Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే తోటకూర పప్పు అయితే చేస్తున్నాను అన్నమాట కర్రీ. ఇక్కడ తోటకూర అయితే మంచిగా కడిగి అయితే తీసేసుకున్నా, ఒక ఫైవ్ అన్నమాట, ఫైవ్ కట్టలు అన్నమాట. నెక్స్ట్ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, నెక్స్ట్ పెసరపప్పు అయితే ఒక అర్ధగంట అయితే నానబెట్టేసిన అన్నమాట. ఓకేనా? నానబెట్టి వండితే బాగుంటుంది అనేసి ఇలా అయితే చేసిన. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వెల్లుల్లి అయితే దంచి అయితే రెడీ పెట్టేసిన, ఒక నాలుగైదు అన్నమాట. ఓకేనా? ఇవన్నీ అయితే రెడీ పెట్టేసిన తోటకూర పప్పు కర్రీకి. ఇప్పుడు ఆయిల్లో శనగపప్పు, మినపప్పు, జీలకర్ర అయితే వేసుకోవాలి. ఇవి అయితే కొంచెం వేగాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవి కూడా వేసేసుకొని కొంచెం అయితే వేయించుకోవాలి. నెక్స్ట్ ఉల్లిపాయ వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే మంచిగా అయితే వేయించేసుకోవాలి. అన్నీ కొంచెం కొంచెం అయితే ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే వేయించుకోవాలన్నమాట. ఓకేనా? కొద్దిగా సాఫ్ట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? లైట్గా పసుపు, నెక్స్ట్ అయితే ఆకైతే వేయాలి. నెక్స్ట్ తోటకూర అయితే వేసుకోవాలి. తోటకూర వేసినప్పుడే పప్పు అనేది కూడా వేయాలన్నమాట. ఓకేనా? రెండు ఈక్వల్గా అనేది కుక్ అవుతాయి అనమాట. అందుకోసమే అనేసి రెండు ఒకటేసారి వేయాలన్నమాట. నెక్స్ట్ ఏమో ఉప్పు అయితే వేయొద్దు, స్టార్టింగే ఉప్పు వేయొద్దు అనమాట. ఎందుకంటే వాటర్ అనేది ఆకుకూర నుంచి రిలీజ్ అయిపోతుంది కాబట్టి అందుకోసమే అనేసి ఉప్పు అయితే వేయొద్దు, లాస్ట్ ఎండింగ్లో అయితే వేసుకోవాలి. ఓకేనా? బాగుంది కర్రీ అయితే. కర్రీ మార్నింగ్ చేసిన ఒకటే పూటకైతే కంప్లీట్ అయిపోయింది అనమాట. అంటే ఆఫ్టర్నూన్ వరకే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఈవినింగ్ అయితే చపాతీ క్యారెట్ ఫ్రై అయితే చేసిన ఫ్రెండ్స్. ఓకేనా? అదైతే వీడియో అనేది తీయలేదు, ఓన్లీ కర్రీ గురించి మాత్రం ఇన్ఫర్మేషన్ చెప్తున్నా, షేర్ చేసుకోవాలనేసి. ఓకేనా? ఎవరికైనా నచ్చినట్టయితే please do like, share, subscribe. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, బాగుంటుంది. మంచి హెల్దీ ఫుడ్ అన్నమాట. ఇట్లా వారానికి ఒకసారి అయితే ఆకుకూరలు అయితే తినాలి. ఓకేనా ఫ్రెండ్స్?
ఇది నిండా అయిపోయింది అనమాట వేసినప్పుడు. నెక్స్ట్ ఉడికినాక అయితే సగం అయిపోయింది. పప్పు కూడా వేసేసిన, పెసరపప్పు అన్నమాట ఇది, ఓకేనా. మంచిగా అయితే నిదానంగా కలుపుకోవాలి ఫ్రెండ్స్.
నాన్న నాన్నగారి
ఇలా నెమ్మదిగా అయితే కలిపేసుకోవాలి. మనం వాటర్ అనేది ఏమి వేయద్దు. వాటర్ వేయకుండా పైన ప్లేట్ పెట్టేసి ప్లేట్లో వాటర్ అనేది పోయాలన్నమాట. ఆవిరి ఆవిరి అనేది పెట్టాలి, ఓకేనా. ఆవిరిలాగా పెట్టేసి మనం మూత పెట్టేసి ఆవిరి అయితే చేయాలన్నమాట. ఎందుకంటే ఆ వేడికి అనేది లోపల డా చుక్కలు చుక్కలు అనేది వాటర్ అనేది పడుతుంది అన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్. దానివల్ల మనకు కర్రీ అనేది ఉడికిపోతుంది ఈజీగా.
సిద్ధమ్మా.
చేతులు అట కడుగుపో తమ్మునికి, చేతులు కడుగుపో తమ్మునికి. ఇలా అయితే నిదానంగా అయితే కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం కుక్ అయినాక అయితే సాల్ట్ అనేది వేయాలి, ఓకేనా. అంటే వాటర్ అనేది మంచిగా డ్రై అయినాక సాల్ట్ అనేది అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మళ్ళీ సేమ్ మూతలో కొంచెం వాటర్ వేసి అయితే పెట్టేసేయాలి. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, ఓకేనా. ప్లీజ్ నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి. Thanks for watching, bye bye, ఓకేనా.
అయ్యా నానమ్మా.
ఇప్పుడు ఇది అయితే వేరే గిన్నెలోకి అయితే తీసేసుకుంటా, పక్కన అయితే పెట్టేస్తాను అన్నమాట, ఓకేనా. ఇప్పుడైతే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, ఓకేనా. Bye bye.
చూట.
నేను.